M NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా అన్నవరం పోలీస్ స్టేషన్ ను పరిశీలించిన జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ కేసులను సత్వరమే పరిష్కరించాలని సూచన చేసిన జిల్లా ఎస్పీ. కాకినాడ జిల్లా అన్నవరం గ్రామంలో పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేసి పలు రికార్డులను పరిశీలించి కేసులను సత్వరమే పరిష్కరించాలని సూచన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డీఎస్పీ పర్యవేక్షణలో ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా బాగానే చేస్తున్నారని ఆయన, అలాగే నియర్ బై దేవస్థానం ఉంది కాబట్టి దేవస్థానానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది అసౌకర్యం కలగకుండా బందోబస్తు ఎక్కువ పెట్టుకుని ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని సూచించారు. పోలీస్ స్టేషన్స్ పై ప్రజలకు మరింత గౌరవం పెరిగే విధంగా విధులు నిర్వర్తించాలని ఆయన సూచించారు. అలాగే శ్రీ స్వామివారిని దర్శనం చేసుకుని ప్రసాదాన్ని స్వీకరించారు.
అన్నవరం పోలీస్ స్టేషన్లో వార్షిక తనిఖీ అంటే ఇయర్లీ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో ఈ భాగంగా స్టేషన్లో ఉన్న ఇన్వెస్టిగేషన్ కేసెస్ ఏమున్నాయో మొత్తం రివ్యూ చేసి, తర్వాత రికార్డ్స్, పోలీస్ స్టేషన్ రికార్డ్స్ అన్ని బాగా మెయింటైన్ చేస్తున్నారా లేదా అని చెక్ చేయడం జరిగింది. సో దీంతో పాటు పోలీస్ స్టేషన్లో క్రైమ్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఏమి జరుగుతూ ఉంది, ఏమి చేయాలి అని డిస్కషన్ కూడా చేయడం జరిగింది. సో మెయిన్లీ అన్నవరంలో హైవే ఉంది కాబట్టి యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయి. తర్వాత కొంచెం ప్రాపర్టీ క్రైమ్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. తర్వాత టెంపుల్ దేవస్థానానికి భక్తులు చాలా ఎక్కువ వస్తారు కాబట్టి దాని తాలూకా ప్రాపర్టీ క్రైమ్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయని గుర్తు చేయడం జరిగింది. దీనికి ఏం చేయాలి, ఏమి చర్యలు తీసుకోవాలని కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు వీకెండ్స్లో భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి ఆ రోజు బందోబస్తు ఎక్కువ పెట్టుకొని ఎలాంటి అసౌకర్యాలు అంటే ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. So overall police station functioning అయితే బాగానే ఉంది, but there is scope for improvement which I'm sure ఇద్దరు ఎస్ఐలు ఉన్నారు ఇక్కడ, ఇద్దరు ఎస్ఐలు ప్లస్ సిఐ డిఎస్పి సూపర్విజన్లో ఇంకా బాగా చేస్తారు, ఇంకా ప్రజలకి మంచి సర్వీస్ అందిస్తారు అని అనుకుంటున్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.